అందరికీ నమస్తే. ఇప్పుడు ఈ వీడియోలో మీకు మామూలు దోమలు ఇంట్లోకి రాకుండా మనం పెడతాం కదా మెష్ డోర్లు, అవి అయితే ఎక్కువ కాస్ట్ అవుతున్నాయి కాబట్టి తక్కువలో మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలాంటివి ఉపయోగపడతాయి అంటే మేము తీసుకొచ్చినాం అనమాట ఇంటికి. నార్మల్గా అమెజాన్లో కొన్నాము. అది బాగా ఆల్రెడీ త్రీ మంత్స్ అయింది, మంచిగా పనిచేస్తుంది. అందుకనే ఉద్దేశంతో అంటే వీడియో చేస్తున్నాను అనమాట. మీకు తక్కువ రేట్లో ఉపయోగపడుతుంది దోమలు ఇంట్లోకి రాకుండా ఉండటానికి. అవి రాకుండా పిల్లలు హ్యాపీగా పండుకుంటారు కదా. ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇదే అనమాట మనం అమెజాన్లో బుక్ చేసింది. ఇగో ఇట్లా వస్తుంది, మొత్తం డోర్కు కరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇదేంటంటే ఇది ఓన్లీ స్టిక్కర్స్ అతికియటం అనమాట. ఇది ఉంది కదా స్టిక్కరు, మొత్తం చుట్టూ స్టిక్కర్లు అతికించుకోవడమే అటు ఇటు, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు మా చిన్నోడు అవతలికి వెళ్తాడు, ఇది ఎట్ట ఉంటుంది అనేది. ఇప్పుడు బయటికి వెళ్తుండు, బయటికి వెళ్తుండగా ఆటోమేటిక్గా అది పడిపోతుంది అనమాట. అయస్కాంతంస్ ఉంటాయి అనమాట, వాడుతుంటే మళ్ళీ సెట్ అయిపోతుంది. బయటికి వస్తుంటే లోపల పోతుంటే ఆటోమేటిక్గా అయితేనే ఉంటుంది అది. ఇగో ఇప్పుడు చూస్తారు కదా, బయటికి వెళ్ళిండు, ఆటోమేటిక్గా అతుక్కుంటుంది. మళ్ళీ మనకి ఎలాంటి జిప్పు గిప్పు ఏం సంబంధం లేదు, మంచిగా ఉంటుంది అనమాట. వీటితో పాటు ఇగో ఇక్కడ ఇది కూడా కొట్టించినాము, ఉంది కదా, దీనికి కూడా కొట్టించినాం అనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అది ఒకసారి తీయమ్మా. తీసి మనము ఏం లేదు, ఇది కూడా స్టిక్కర్ టైపే అనమాట. ఇది ఒక సిక్స్ ఇయర్స్ దాకా వస్తుంది అని చెప్పారు అనమాట. ఇది కూడా పీకేసి అట్లా తీసేసి మనం మొత్తం తీసేసి మళ్ళీ మనం డోర్ కావాలంటే డోర్ తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, మళ్ళీ అతికిచ్చేసి. ఇప్పుడు అతికి ఇంకా అంతే సెట్ అయిపోయింది అనమాట. ఏం లేదు, మనకి ఇంట్లోకి దోమలు రాకుండా తక్కువ రేటుతో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఉంది, ఇది మెయిన్ మీ దర్వాజాలకు బయట పెడతారు కదా, తలుపులకు పెట్టుకోండి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఎనభై నాలుగు వందల తొంభై పడుతుంది అమెజాన్లో. చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి ఆలోచించుకొని పెట్టుకోగలరని మనవి.